రైతుల రుణాలు వెంటనే సీఎం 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 చెట్టు మీది దొంగ, చెట్టు మీది కొంగ, చెట్టు మీది కొంగ, వద్దురా నాయనా, వద్దురా నాయనా. రైతు రైతు రుణాలను వెంటనే, రైతు రుణమాఫీ నిధులను వెంటనే, రైతు రుణమాఫీ డబ్బులను వెంటనే, రైతు బంధు నిధులను వెంటనే, రైతు బంధు నిధులను వెంటనే. జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కౌశిక్ రెడ్డి గారి నాయకత్వం, కౌశిక్ రెడ్డి గారి నాయకత్వం. జై తెలంగాణ.
కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. జై తెలంగాణ, జై తెలంగాణ.
రుణమాఫీ చేస్తావా? రైతులకు వెంటనే రుణాలు మాఫీ చేయాలి.
అసమర్థ సీఎం వెంటనే, అసమర్థ సీఎం వెంటనే, అసమర్థ సీఎం వెంటనే. చెట్టు మీది కొంగ, చెట్టు మీది కొంగ, చెట్టు మీది కొంగ. అసమర్థ సీఎం వెంటనే, అసమర్థ సీఎం వెంటనే. రైతు బంధు నిధులను వెంటనే, రైతు బంధు నిధులను వెంటనే, రైతు బంధు నిధులను వెంటనే. రైతు ద్రోహి ఓటుకు నోటు దొంగ వెంటనే, ఓటుకు నోటు దొంగ వెంటనే, ఓటుకు నోటు దొంగ వెంటనే, ఓటుకు నోటు దొంగ వెంటనే. చెట్టు మీది కొంగ, చెట్టు మీది కొంగ.
నిలబడదాం.
రైతుల రుణం మాఫీ వెంటనే ఏదైతే చేస్తామని చెప్పిండ్రో ఎలక్షన్లకు ముందు డిసెంబర్ తొమ్మిదో తారీఖు అన్నారు, ఆగస్టు పదిహేనో తారీఖు డెడ్ లైన్ ఇచ్చిండ్రు. ఇంతవరకు కూడా రైతులకు రుణం మాఫీ సగం మందికి కూడా కాలేదు. అసలు ఆ కాంగ్రెస్ నాయకులకు వాళ్లకు వాళ్ళకే పొంతన లేని సమాధానాలు చెప్తున్నారు. ఒకరేమో పదిహేడు వేల కోట్లు అయిపోయింది అంటున్నారు, నిన్ననేమో భట్టి విక్రమార్క గారు ఏడు వేల ఐదు వందల కోట్ల వరకు మాత్రమే రైతు రుణమాఫీ జరిగింది, మిగతావి చేయాల్సి ఉన్నది అని అంటున్నారు. ఇంకొకరేమో హరీష్ రావు గారు వెంటనే రాజీనామా చేయాలి, ఆగస్టు పదిహేను లోపు రైతుల రుణమాఫీ చేస్తామని చెప్పినాము, చేసినాము అని ఇంకొకరు అంటున్నారు. కానీ ఈ రైతు వ్యతిరేకి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతులు గొడగొడ ఏడుస్తున్నారు, నీళ్ల కోసం ఏడిపిస్తున్నారు, కరెంటు కోసం ఏడిపిస్తున్నారు, రైతులకు రుణమాఫీ చేస్తామని రైతులకు రుణమాఫీ చేయకుండా ఏడిపిస్తున్నారు, బ్యాంకులలో తిప్పలు పెడుతున్నారు. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే రైతులకు రావాల్సిన జూన్ నెలలో రావాల్సిన రైతు బంధు పైసలను రైతు బంధు రైతు బంధు కాదు రైతు భరోసా పెంచి ఇస్తా అని చెప్పిండు ఈ రేవంత్ రెడ్డి. కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ రైతు బంధు పైసలను వేయకుండా ఆ రైతు బంధు పైసలనే రైతు రుణమాఫీగా డైవర్ట్ చేసి ఏదో తూతూ మంత్రంగా రైతు రుణమాఫీ చేసినామని చెప్తున్నారు. కానీ బీఆర్ఎస్ పార్టీ ఎప్పటికీ రైతులకు వెంట ఉంటది, రైతుల తోడు ఉంటది, రైతులను కళ్ళల్లో పెట్టుకొని పదేండ్ల పాటు చూసుకున్నది. కానీ బీఆర్ఎస్ ప్రభుత్వం పోయిన తర్వాతనే, కేసీఆర్ గవర్నమెంట్ ఎప్పుడైతే పోయిందో రైతులు అష్ట కష్టాలు పడుతున్నారు. మేము ఈ దొంగలను నమ్మి మోసపోయినాము. కాంగ్రెస్ ప్రభుత్వం గద్దెను ఎక్కించడం వల్ల మేము తీవ్రంగా నష్టపోతున్నామని రైతులు గొడగొడ ఏడుస్తున్నారు. ప్రతి రైతుకు ఏదైతే రెండు లక్షల రూపు రుణం మాఫీ అందరి రైతులకు చేస్తా అన్నాడు ఈ రేవంత్ రెడ్డి. అందరి రైతులకు చేసేదాకా రైతు పక్షాన ఉండి కొట్లాడతాం. ఈ ప్రజా వ్యతిరేకి ప్రభుత్వం ఇప్పటి వరకు మేము ప్రశ్నిస్తుంటే కూడా తట్టుకోలేకపోతుంది, అక్రమ అరెస్టులు చేస్తుంది, జైళ్ళల్లో నిర్బంధిస్తుంది. ఈ రోజు ఏదైతే జరిగిందో కొండారెడ్డి పల్లెల మహిళా జర్నలిస్టుల మీద రేవంత్ రెడ్డి గూండాల దాడి జరిగింది. దానిని కూడా మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. ఈ రైతు వ్యతిరేకి కాంగ్రెస్ ప్రభుత్వం మీద ఎప్పటికీ పోరాడుతూనే ఉంటాము. జై తెలంగాణ, జై కేసీఆర్.